అమ్మలగన్న అమ్మ దుర్గమ్మ అంటారు. హైందవులు భక్తి శ్రద్ధలతోనూ భయభక్తులతోనూ ఆరాధించే దైవాలలో దుర్గాదేవి ఒకరు. కోరిన కోరికలు తీరుస్తుంది దుర్గమ్మ అని భక్తితో పూజించేవారు ఎందరో ఉన్నారు. దుర్గాదేవిని కనకదుర్గమ్మ అని పిలుస్తున్నారు చాలామంది. విజయవాడలో అయితే ప్రత్యేకమైన దేవీ నవరాత్రులంటూ అంగరంగ వైభవంగా కనుల పండుగగా ఎంతో గొప్పగా చేస్తూ ఉంటారు ఈ పండుగను. అయితే దుర్గమ్మకు కనకదుర్గమ్మ అని పేరు ఎలా వచ్చింది? ఓ చిన్న కథ రూపంలో తెలుసుకుందామా? అది సాయంకాల సమయం. విజయవాడ కోట వీధి నగర వీధుల్లో రాజభటులు కోలాహలంగా రాజకుమారుడు రథం మీద విహారానికి వస్తున్నాడు, దారి తొలగండి, దారి తొలగండి అంటూ ప్రజలందరినీ హెచ్చరిస్తున్నారు. రాజకుమారుడు అరేబియా దేశానికి చెందిన మేలుజాతి గుర్రాలను పదివేల సువర్ణ నాణాలిచ్చి కొనుక్కున్నాడు. వాటితో నగర వీధుల్లో దూసుకుపోతున్నాడు. మరికొంత సమయంలో పట్టాభిషేకం జరగబోతుందన్న ఆనందంతో మేఘ గంభీర ధ్వనితో రథం మీద దూసుకుపోతున్నాడు. కట్టిన గుర్రాలు వాయువేగంతో పరిగెడుతున్నాయి. మెరుపు వేగంతో క్షణాల్లోనే గ్రామ గ్రామాలు దాటిపోయి ఎంతులేని వేగంతో ఆ రథం వెళ్తుంది. అలా వేగంగా వెళ్తున్న రథం కింద ఒక యువకుడు పడి మరణించాడు. ప్రజలందరూ చుట్టూ చేరి తమ సానుభూతిని తెలియజేశారు. ఇంతలో అక్కడికి చేరుకుంది ఆ యువకుని యొక్క తల్లి. కొడుకు యొక్క ఆకస్మిక మరణాన్ని చూసినటువంటి తల్లి, ఆ తల్లి యొక్క గుండె ఆగిపోయి కళ్ళ నుండి కన్నీరు సముద్రం ప్రవహించింది. న్యాయం కోసం ఆ ఊరి రాజు అయినటువంటి మాధవవర్మ వద్దకు వెళ్ళింది. మాధవవర్మ గొప్ప రాజు, ప్రజలను కన్నబిడ్డల్లా పరిపాలించే మనసున్నవాడు, నీతి న్యాయం ధర్మాన్ని పాటించేవాడు, పేదల పాలిట కల్పవృక్షం వంటివాడు. అలా కొలువు తీరినటువంటి మాధవవర్మ వద్దకు శోకదేవతలాగా ఏడుస్తూ ఒక స్త్రీ సభలోనికి ప్రవేశించింది. నెత్తురు అట్టలు కట్టిన తన కుమారుని మృతదేహాన్ని రాజు ముందుంచింది. ఓ రాజా, ఇతడు నాకు ఒక్కగానొక్క కుమారుడు, నా కుటుంబానికి ఇతడే ఆధారం. మీ కుమారుడు వేగంగా వెళ్తున్నటువంటి రథచక్రాల కింద పడి మరణించాడు. ఏ దిక్కులేని నాకు మీరే న్యాయం చెయ్యాలి అంటూ రాజు వద్ద న్యాయాన్ని అడిగింది. కొడుకు చేసినటువంటి పనికి ఎంతో బాధపడ్డాడు మాధవ్ వర్మ. అయినా తప్పు చేసిన వాళ్ళు కొడుకైనా ఎవరైనా న్యాయం ధర్మం దృష్టిలో అందరూ సమానమేనని, అయినా నగర వీధుల్లో మదించినటువంటి గుర్రాలతో అంత వేగంగా పోకూడదని, పసివాళ్ళు ఉంటారు, వృద్ధులు ఉంటారు, అంత వేగంగా వెళ్ళినప్పుడు ఏదైనా ఒక ప్రమాదం జరుగుతుందని, అలా వెళ్ళడమే ఇలా ప్రమాదం జరిగిందని, రాజకుమారుడు చేసిన తప్పుకు మరణశిక్ష ఒకటే అని మరణశిక్షను విధించాడు రాజకుమారుడుకు. సింహాసనం మీద ఉన్నంతసేపు సింహగర్జనలా గంభీరంగా ఉన్నాడు. సింహాసనం దిగగానే హృదయంలో కొడుకనే బాధ కట్టలు తెంచుకుంది. దుఃఖ పరవశంతో కన్నీరు మున్నీరై బాధపడ్డాడు. తను చేసేదేమీ లేక మంత్రులకు ఈ శిక్షను అమలుపరచండి అని ఆజ్ఞాపించాడు మంత్రులకు.
మంత్రులందరూ, రాజా, తప్పు చేసింది రాజకుమారుడు, రాజకుమారుడు కాబట్టి రాజువు నీవే కాబట్టి న్యాయాన్ని ఇంకో విధంగా మార్చవచ్చును అని రాజులు అని రాజుకు మంత్రులు సలహా ఇచ్చారు. మంత్రుల యొక్క సలహాను సున్నితంగా తోసిపుచ్చాడు మాధవవర్మ. మంత్రులందరూ కలిపి శిక్షను అమలు చేయడానికి ఊరి మధ్యలోనికి తీసుకుని వెళ్ళారు. మాధవవర్మ పాటించిన ధర్మం అలాంటిది. ధర్మో రక్షితి రక్షితః అన్నారు పెద్దలు. ధర్మాన్ని మనం కాపాడితే ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది అన్నది పెద్దల సూక్తి. మాధవవర్మ దుర్గామాత భక్తుడు. తన భక్తుడైనటువంటి మాధవవర్మ ఏడవడం చూసి, అయినా కొడుకని చూడకుండా ధర్మాన్ని అంత గొప్పగా పాటించినటువంటి మాధవవర్మను చూసి కనకదుర్గమ్మ ఎంతో సంతోషపడింది. దుర్గామాత మాధవవర్మ ధర్మనీతికి సంతోషపడింది. ఇంతలో హఠాత్తుగా కొండపై ఓ గర్జనల వాన మొదలైంది. జలజల జలజలమంటూ కురుస్తుంది. విచిత్రం ఏమిటంటే ఆశ్చర్యంగా గలగల గలగలమంటూ ఎడతెగకుండా వాన కురుస్తూనే ఉంది. విజయవాడ నగరమంతా బంగారు కాసుల వాన కురిసింది. బిలబిలమంటూ ప్రజలు నగర వీధుల్లోనికి పరుగెత్తారు. అలా కనకవర్షం కురిపించిన దుర్గాదేవిని ఆనాటి నుంచి కనకదుర్గగా పిలుచుకున్నారు ప్రజలు. భక్తుడైనటువంటి మాధవవర్మను కాపాడడానికే ఆ కనకదుర్గమ్మ ప్రత్యక్షమై ఈ కనకవాన కురిపించిందని ప్రజలందరూ మాధవవర్మను కొనియాడారు. మాధవవర్మ నీతి, న్యాయం, ధర్మానికి ఆ రాజకుమారుడు, యువకుడు సజీవులయ్యారు. అనగా మరణించినటువంటి ఆ యువకుడు సజీవుడయ్యాడు. రాజకుమారుడికి శిక్ష తొలగిపోయింది. దీనికి కారణం మాధవవర్మ ధర్మనీతి, న్యాయం. ప్రజలందరూ మెచ్చుకున్నారు. రాజకుమారుడు తరువాత యువరాజుగా పట్టాభిషిక్తుడయ్యాడు. ఆనాటి నుండే విజయవాడలో ప్రతి ఒక్క చోట దుర్గమ్మను కనకదుర్గమ్మగా ప్రజలందరూ పిలుచుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.